Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి భీమవరం కోడి పుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి రంగు వచ్చేటప్పటికి డేగండి. హైట్ వచ్చేటప్పటికి 22, వయసు వచ్చేటప్పటికి 14 నెలలు, వెయిట్ వచ్చేటప్పటికి 3 కేజీలు. అలాగే ధర విషయంలోకి వచ్చేటప్పటికి 4500 రూపీస్ అండి, 4500 మాత్రమే, డిస్కౌంట్ కలదు. అడ్రస్ వచ్చేటప్పటికి కంచర్ల విలేజ్, కంచర్ల మండల్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.